హాయ్ హలో ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు బాగున్నారని దేవుణ్ణి కోరుకుంటున్నా. MIDDLE CLASS FAMILYకి welcome అండి. ఈరోజు మన కంటెంట్ ఏంటంటే మినప్పప్పు వడాలండి. మన హోటల్లో చేసుకుంటాం కదా, అలాంటి వడాలండి. ఈ మినపప్పు ఒక పావు కిలో తీసుకొని ముందు రోజు సాయంత్రం నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని తెల్లారి మనం మిక్సీలో వేసి పట్టుకోవాలి. ఇప్పుడు మనం హోటల్కి వెళ్తే మినిమం ఒక ప్లేట్ వచ్చి 50 రూపాయలు. ఆ 50 రూపాయలు మనకు ఎటు సరిపోదు, మళ్ళీ ఒక హాఫ్ ప్లేట్ అవుతుంది, 75 రూపాయలు అవుతుంది ఒక లైట్ టిఫిన్ చేయాలంటే. మనం అదే ఒక ఇంట్లో మనం చేసుకుంటాం కదా, చేసుకుంటే మినిమం వచ్చేసి ఒక 100 రూపాయల ఖర్చు వస్తుంది. ఒక ఆయిల్ ప్యాకెట్, మినపప్పు, బియ్యపిండి, టమాటాలు, మిర్చి అంతగా కలిపితే ఒక 100 రూపాయలు వస్తాయి అంతే. కానీ ఎన్నో వడాలు తినచ్చండి కడుపు నిండా మంచిగా. అది కూడా ఒక 10 నిమిషాలలో చేసుకోవచ్చు మొత్తం. అంత పెద్ద లేట్ ఏం ప్రాసెస్ ఏమి ఉండదు. ఎందుకంటే మనం మినపప్పు ముందే నానబెట్టుకుంటాం కాబట్టి తెల్లారి సాయంత్రం మిక్సీ పట్టుకొని ఉంచుకుంటే సరిపోతుంది. పక్క పెట్టుకుంటే తెల్లారి వరకు మంచిగా పులుస్తుందండి. ఇగో ఇట్లా చేసుకోవాలి. ఇట్లా చేసుకొని మనం పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత తెల్లారి మళ్ళీ ప్రాసెస్ మొదలు పెట్టాలి. మనం వడాలు ఎప్పుడు స్టార్ట్ చేస్తామో అప్పుడే తీయాలి దీన్ని. ఇగో ఇట్లా చేసుకోవాలి. ఇట్లా చేసుకొని మూత పెట్టుకొని పక్కకు పెట్టేసుకుందాం. తినే సోడా అండి, కొంచెం సాల్ట్ తగినంత, బియ్యం పిండి ఒక కప్పు పోసాము. ఇంకా కొంచెం కూడా పడుతుంది కాబట్టి ఇంకా కొంచెం కూడా వేసేయాలి. వేసేసి మొత్తం ఈ పిండిని ఏంటంటే మొత్తం కలపాలి. మంచిగా గాలి అనేది వచ్చేటట్టు మంచిగా ఫ్రీ కావాలి పిండి మొత్తం టోటల్. లేకుంటే వడ అనేది మంచిగా రాదు. మనం మిక్సీ పట్టుకోగా కూడా పిండి గట్టి గట్టిగా పట్టుకోవాలి, వాటర్ పోసి పట్టకూడదు. వాటర్ పోస్తే ఏంటంటే లూజ్ అయిపోతుంది, లూజ్ అయిపోయి మనకు వడ రాదు అసలు కూడా. కాబట్టి మనం మిక్సీ పట్టేటప్పుడు మనం వాటర్లోకి వెళ్ళి తీస్తాం కదా, అదే వాటర్తోని అవి సరిపోతాయి. మళ్ళీ ప్రత్యేకించి మాత్రం వాటర్ పోయొద్దు. ఇవి ఇట్లా చేసుకుంటే మంచిగా గట్టిగా ఉంటుందండి, వడ కూడా చాలా బాగా వస్తుంది. టమాటా చట్నీ చేస్తున్నాము. ఒక 6 టమాటాలు అయితే తీసుకున్నాను పెద్దవి. ఒక 7-8 పచ్చిమిర్చి తీసుకున్నా. అందులో ఆయిల్ పోసి కొంచెం సాల్ట్ వేసి మంచిగా ఉడకబెట్టినాం. టేస్ట్ బాగుంటుంది ఈ రకంగా చేస్తే. ఇవి అన్నిటినీ మిక్సీ పట్టేసుకుందాం. ఒక్కసారి కాదు కాబట్టి 2 సార్లు పడతా నేనైతే.
ఇట్లా మిక్సీ పట్టేసుకొని సరిపోతుంది. ఎంత అట్లా పెట్టి ఒకసారి తింపిందంటే ఒక సెకండ్లల్లో అయిపోతుందండి. ఎందుకంటే ఉడికి ఉంటుంది కదా ముందే, కాబట్టి తొందరనే అయిపోతుంది. మళ్ళీ ఒక రౌండ్ కూడా మిక్సీ పట్టాను. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నా. కొత్తిమీర వేస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి కొత్తిమీర వేసుకోండి ఖచ్చితంగా, వాంటెడ్. ఇప్పుడు ఇంతకుముందు పట్టినాం కదా, అది ఇది మొత్తం మిక్సీ చేస్తే అయిపోతుంది. కొత్తిమీర ఈ కొత్తిమీర అందులో కూడా కలిసిపోతుంది అన్నట్టు, రెండు కలిసిపోయి పచ్చడి అంతా ఒక టేస్ట్ హైలైట్గా టేస్ట్ ఉంటుందండి.
Super super.
ఈ రకంగా అవుతుంది కలరు. ఫస్ట్ పట్టిన కలర్కు దీనికి తేడా ఉంటుంది, ఆ కలర్ ఈ కలర్ తేడా ఉంటుంది. అందులో కొత్తిమీర వేయలే, ఇలా కొత్తిమీర వేసినాం. ఇది మొత్తం కలుపుకుంటే సరిపోతుంది. అట్నే పల్లి చట్నీ కూడా చేసామండి, గట్టి చట్నీ. కొన్ని పల్లీలు పట్టుకొని ముందే పక్క పెట్టుకున్నాం. దానికి ఈ పచ్చిమిర్చి పల్లీలకి వేయండి. కొంచెం లైట్గా ఆయిల్ వేసి తాలింపులో గోలిచ్చి అందులో వేసి పల్లీలు లైట్గా వేడి చేసుకోవాలండి. వేడి చేసుకొని చల్లార్చినాక కొంచెం పొట్టు అనేది మీది తీసేసి దాన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. అందులో మనం ఇంతకుముందు మిర్చి వేసినాం కదా, ఆ మిర్చి వేసి పట్టుకుందాము. ఒకసారి కాదు కాబట్టి నేను 2 సార్లు వేస్తున్నా. అందులో కొంచెం జీలకర్ర వేసేయండి, చాలా బాగుంటుంది జీలకర్ర వేస్తే టేస్ట్.
ఎంతమంది?
ఇట్లా కొంచెం గట్టిగా అయితే కొంచెం లైట్గా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకుంటే ఏంటంటే మొత్తం మిక్సీ అయిపోతుంది. చట్నీ అనేది గట్టిగా ఉంటే టేస్ట్ ఉంటుందండి. వాటర్ వస్తే కొంచెం తేడా వస్తుంది, కానీ బాగానే ఉంటుంది అది కూడా టేస్ట్. మన ఇష్టం. కొంచెం కొంతమంది గట్టిగా తినేటోళ్ళు గట్టిగా చేసుకుంటారు, లేదు అంటే కొంచెం వాటర్ పోసుకుంటే లూజ్ అయిపోతుంది అండి. అట్లా తినచ్చు, ఇట్లా తినచ్చు, రెండు రకాలు తినచ్చు. ఇది కూడా ఇంకా కొంచెం మిగిలి ఉండే కదా, ఆ రెండు పట్టినండి. అందులో ఇంతకుముందు కంది పెట్టినాం కదా, అందులోనే కొంచెం ఆయిల్ వేసి దానికి తాలింపు పెడుతున్నాను. జీలకర్ర ఆవాలు వేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే మన దగ్గర ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి వేసుకోవచ్చు, కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు. ఇష్టం అండి, ఎట్లా అంటే అట్లా వేసుకోవచ్చు. కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే వీటితోని సర్ది పెట్టేశాను. దానిలో పోసి మంచిగా కలుపుకుంటే సరిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. ఈ తాలింపు అనేది టేస్ట్ అండి, ఇది లేకుంటే టేస్ట్ అనేది ఉండదు, అంత పచ్చి పచ్చి ఉంటుంది కాబట్టి. నేనైతే ఒక అరకిలో ఆయిల్ పోసుకున్నానండి. ముందు కొంచెం పోసాను వేడెక్కాలని, మళ్ళీ తర్వాత పోసాను. మొత్తం హాఫ్ లీటర్ అయిందండి.
ఈ విధంగా చేసామండి మేమైతే మా ఇంట్లో. వడాలు సూపర్ వచ్చినాయండి. చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని కవర్లో వేస్తే మంచిగా మంచిగా పడతాయి, ఖరాబ్ కాకుండా పడతాయి వడ అనేవి. ఇట్లా దాంట్లో ఒక 4 పడతాయి కాబట్టి వడాలు చిన్న కంచుడు పెట్టుకున్నాం కదా, అందుకే 4 చేస్తున్నాం మేమైతే. మీరు ఎలా చేస్తారో కామెంట్ పెట్టండి. కానీ ఇలా మనం ఇంట్లో చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం మంచిగా ఉంటుంది, డబ్బులు డబ్బులు మిగులుతాయి. లేకుంటే ఇప్పుడు హోటళ్ళలో టిఫిన్ చేస్తే అంత బియ్య పిండి అదొకటి చేస్తున్నారు, అంత అరగడం లేదు, కడుపు అంతా టైటే ఉంటుందండి. ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా హోల్ పెట్టడం ఎందుకనంటే మంచిగా ఉడుకుతుంది, ప్లస్ పొంగుతుంది అండి వడ అనేది. అందుకే హోల్ పెడతారు దీనికి ప్రత్యేకించి. కానీ నూనె మంచిగా వేడెక్కిన తర్వాత వేయాలి. నూనె వేడెక్కకుండా మాత్రం పొంగాయండి. ఖచ్చితంగా నూనె వేడెక్కాలి, అవి అట్లా పొగలెళ్ళాలి అందులో వేసినప్పుడు. ఒక 10 నిమిషాలు టైం తీసుకుంటే మనం ఇంట్లోనే చేసుకోవచ్చు అండి ఈ వడాలు. మనం హోటల్కి వెళ్ళకుండా సేమ్ హోటల్ లాగానే చేసుకోవచ్చు అండి. ఇంకా హోటల్ కంటే టేస్ట్ మనయే బాగుంటాయి, మంచిగా అరగడం కూడా మంచిగా అరుగుతుంది, కడుపు కూడా మంచిగా ఉంటుంది, ఆరోగ్యం కూడా హోటల్ కంటే. కాబట్టి మనం ఇంట్లో చేసుకుంటే బాగుంటుందండి ఏదైనా కానీ. బయట ఫుడ్ కంటే ఇంట్లో ఫుడ్ బెటర్ దేనికైనా, ఆరోగ్యానికైనా దేనికైనా కానీ. కాబట్టి ఇంట్లో ట్రై చేసి చూడండి. ఇట్లా మనం అతుకుతాయి కదా, అతికినప్పుడు అప్పుడే పెట్టద్దండి జాలిగంట. కొంచెం హీట్ అయిన తర్వాత వాటిని విడదీయాలి. లేదు అంటే అంత పిండి అతికి వేస్ట్ అయిపోతుంది. అట్లా అతికినాయి కదా, అట్లా తీసుకోవాలి మెల్లగా. తీసుకుంటే ఎటు అటు వెళ్ళిపోతాయి అండి, ఏం తొందరపడనక్కర్లేదు. అయ్యో అతికినాయి కదా ఎట్లా వస్తాయో రావా అని మాత్రం బాధపడిన అవసరం లేదు. అయ్యే వేడైందంటే కొంచెం ఇట్లా కదిలియడంతో ఎటు అటు వెళ్ళిపోతాయి. అప్పుడు అవే మంచిగా కాలుతాయండి. అవి చూడండి ఎట్లా కాలుతున్నాయో, అట్లా కదిలిస్తే అయిపోతుంది. మంచిగా వంగుతున్నాయి కదా. మీరు చేసినప్పుడు పొంగుతున్నాయో లేదో కామెంట్ పెట్టండి. పొంగకుంటే మాత్రం మీరు ఏం లేదు, మళ్ళీ ఒక ఆయిల్ వేసేటప్పుడు ఆయిల్ మాత్రం ఖచ్చితంగా వేడి చేయండి. వేడి చేస్తే ఆటోమేటిక్గా పొంగుతుంది. కానీ పొంగాలని మాత్రం సోడా మాత్రం ఎక్కువ వేయకండి. సోడా వేస్తే ఏంటంటే సోడా సోడా వస్తుంది, ప్లస్ మళ్ళీ ఏంటంటే ఆయిల్ కూడా బాగా ఇగ్గుతుందండి.
సోడా ఎంత తక్కువ ఉంటే అంత నయం అండి, ఆయిల్ తక్కువ ఎక్కుతుంది కాబట్టి. అవి అట్లా ఎర్రగా కాల్చుకోవాలి. స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, బాగా పెట్టుకోవాలి, తొందరగా కాలాలని. బాగా పెడితే ఏంటంటే అవి కాలుతాయి, కానీ మీద కాలితే లోపల కాలాయి, పచ్చి పచ్చి ఉంటాయి కాబట్టి స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా చిన్నగా కాలుతాయి. ఒక పేపర్ వేసుకోండి, ఏంటంటే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అనేది ఆ పేపర్కి ఎగ్గుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్ పెట్టండి. Bye friends.